మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహ శక్తి బలం తెచ్చి ఆట బలం ఇచ్చి ఆగరా. నీ కుమారుని దీవించి ఆశీర్వదించి ఎటువంటి బలహీనత లేకుండా కాపుదల పుట్టినరోజు దీవించి క్రీస్తు వారి ఇది ఆగిపోయిందని అన్నాను. అది ఓకే కట్. Happy birthday to you, happy birthday, happy birthday to you Jayaprakash, happy birthday. పెడతాను పెడతాను. Many greeting to you, many greeting to you Jayaprakash, many greeting. దామా మీరు కూడా రండి. Long life to happy long, happy long life to you Jayaprakash. పెట్టండి పెట్టండి. May God bless, may పెట్టండి పెట్టండి అమ్మా, పెట్టండి. ఎవరు పెడతారు పెట్టండి. అది పెట్ట, వేరేది పెట్టు, అది పెట్టు. మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహా గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి. హల్లెలూయా. మహా సంతోష. ఇదిగో భయపడక నా వార్త మా సంతోషకరమైన వాళ్ళే చే ప్రకటించే నా వార్త. ప్రభు మహిమతో బాసిల్లే ప్రభుదూత మన యేసన్న. ఓకే, ప్రార్థన. కృపామయుడు ప్రేమగల దేవా, జయప్రకాశం దీవించి సహాయం తెచ్చి, పుట్టినరోజును దీవించి సహాయం తెచ్చి, ఎటువంటి బలహీనత లేకుండా కాదు తెచ్చి, తల్లిదండ్రుల ఆత్మతో బంధువులను స్నేహితులు మమ్మల్ని దీవించి సహాయం తెచ్చి, మంచి జ్ఞానాభివృద్ధిని ఇప్పటికి సమృద్ధిగా దయచేయి. నీ బిడ్డ పట్ల మేలు దయచేయము. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే. స్తోత్రం. God bless you. Happy birthday.